శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు స్వాగతం, సుస్వాగతం. యరపతినేని శ్రీనివాసరావు గారు స్టేజ్ అలంకరించవలసిందిగా కోరు. ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, ఎన్టీఆర్ జోహార్ అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్, అమర్ ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, అమర్ రహే అన్న ఎన్టీఆర్.
సార్ ఒక్కసారి.
ఎమ్మెల్సీ మన పరిశీలకులు సిఆర్ రాజన్ గారికి, అదేవిధంగా తల్లం రాజశేఖర రెడ్డి గారికి, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కూటమి నాయకులకి, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జెస్కి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ మిగతా కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పటిదాకా ఏ విధంగా రాబోయే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలకి మనందరం కూడా ముందుకెళ్లాలనేది కూడా పెద్దలందరూ దిశానిర్దేశం చేశారు. దీంట్లో ప్రతి ఒక్క మండలంలో కూడా మనం ముప్పై ఓట్లకి ఒక ఇన్ఛార్జిని ఈరోజు మనం వేసుకోవడం జరిగింది. మీరందరూ కూడా రెండు రోజుల క్రితం మన గౌరవ శాసనసభ్యులు చెప్పిన విధంగా ఈరోజు ముప్పై ఓట్లకి ఒక ఇన్ఛార్జిని వేసుకొని ఇక్కడికి రావడం, ఈ ఇక్కడ నుంచి మనకున్న రెండు వారాల సమయంలో ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, ఈ ఇన్ఛార్జీలు ఎవరైతే ముప్పై ఓట్లకి ఒక ఇన్ఛార్జీని వేసామో వాళ్ళు వాళ్ళకున్న వాళ్ళ కింద ఉన్న ఓటర్స్ని ఏ విధంగా కలవాలనేది కూడా ఒకసారి ఇప్పుడు పెద్దలందరూ కూడా చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో, మొన్న జరిగిన ఎన్నికల్లో ఏ విధంగా అయితే మనందరం కూడా యరపతినేని శ్రీనివాస గారి కోసం పనిచేసి అఖండ విజయం సాధించామో, ఆలపాటి రాజా గారి కోసం కూడా అదేవిధంగా మనందరం కూడా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఉంది. రెండు వారాలు కూడా ప్రతి ఒక్క ఓటర్ని ఈ ఇన్ఛార్జీలు ఏవైతే ఉన్నారో వాళ్ళ కింద ఉన్న ప్రతి ఒక్క ఓటర్ని కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి కలవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇక్కడ ఒకవేళ ఇక్కడ అందుబాటులో లేక హైదరాబాద్ కానీ ఇతర ప్రదేశాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఫోన్ ద్వారా వాళ్ళకి ఫోన్ చేసి మనకి కూటమి అభ్యర్థి ఆలపాటి రాజా గారికి ఓటు వేయాలని చెప్పి కూడా కోరాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఎవరైతే మనకి టీపీడబ్ల్యూ తెలుగు ప్రొఫెషనల్ వింగ్స్ ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళ సహకారం కూడా మనకి పార్టీ తరఫున ఉంటుంది. ఈ టీపీడబ్ల్యూ వింగ్ కూడా వాళ్ళు కూడా ఓటర్స్ కి వాళ్ళ తరఫున కూడా ఫోన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం పార్టీ ఆఫీస్ నుంచి కూడా వాయిస్ మెసేజ్ ని పంపించడం జరుగుతుంది. ఇందాక శాసనసభ్యులు చెప్పిన విధంగా.
స్కూల్స్, కాలేజెస్ వాళ్ళ స్టాఫ్ అందరినీ కలవటం, టీచర్స్ కానీ, ఐసిడిఎస్ అంగన్వాడీ టీచర్స్ కానీ, ప్రభుత్వ కార్యాలయాలు ఎంప్లాయీస్ కానీ, అదేవిధంగా అన్ని మండలాల్లో మన పార్టీ నాయకులు, యూనిట్ అండ్ క్లస్టర్ ఇన్ఛార్జెస్ కలిసిమెలిసి పనిచేయటం. సో ఇది ఒక కుటుంబంలాగా మనందరం ఈ రెండు వారాలు కలిసిమెలిసి పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటూ, ఇక మరలా ఈ నియోజకవర్గ స్థాయి మీటింగ్స్ ఉండవు. ఏదన్నా అవసరమైన చోట ర్యాండమ్ చెకప్లో మీరు ఇంకా ఎక్కడెక్కడైనా యాక్టివ్ కాకపోతే వాళ్ళతో మాత్రమే మీటింగ్ ఉంటుంది. వాళ్ళని మేము పిలిచి మాట్లాడటం, వాళ్ళని యాక్టివ్ చేయడం జరుగుతుంది. ఇది నిరంతరం కూడా స్టేట్ పార్టీ వాళ్ళు మనం ఏ విధంగా పనిచేస్తున్నాం, మనం ఇచ్చిన బాధ్యతలు ఏ విధంగా మనం చేస్తామని వాళ్ళు చెక్ చేస్తారు. అదేవిధంగా మన నియోజకవర్గ ఆఫీసుల నుంచి మన వాళ్ళు కూడా నిరంతరం మీతో మాట్లాడుతూ ఉంటారు. సో అందుకనే ఇంకెలాంటి మీటింగ్లు లేకుండా ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల అవసరమైన చోట్ల మేమే వచ్చి క్షేత్రస్థాయిలో మాట్లాడి వాళ్ళు యాక్టివేట్ చేయడం జరుగుతుంది. సో దీనిలో ఇప్పుడు మన లక్ష్యాన్ని కూడా చెప్పారు, హైదరాబాద్లో ఎంతమంది ఉన్నారు, ఇతర ప్రదేశాలు ఎంతమంది ఉన్నారు, అవన్నీ మీరు కూడా లిస్ట్ అవుట్ చేయండి. వాళ్ళందరినీ కూడా మనం ఏ విధంగా మనం ఓటు వేయడానికి ముందు రోజే చేసుకురావడానికి మన అన్ని ఏర్పాట్లు కూడా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఓవరాల్గా ఎన్నికల ప్రక్రియ. దానికి మీరందరూ కూడా మరి సంసిద్ధత కావాలి, సీరియస్గా తీసుకోవాలి, అందరూ కూడా అనుకున్న ప్రకారం కలిసికట్టుగా చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ, మరి తక్కువ టైంలోనే ఈ ఇన్ఛార్జెస్ని పెట్టుకొని మరి పేర్లు సహా తీసుకొచ్చిన మన నాయకులకి, మీకు మూడు పార్టీల నాయకులు తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ నాయకులకి, అదేవిధంగా మన ఇన్ఛార్జి రాజన్ గారు చిత్తూరు జిల్లా పార్టీ ప్రెసిడెంట్, అదేవిధంగా వన్నెకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్, అదేవిధంగా వేదిక మీద మన డాక్టర్ గారు, అదేవిధంగా డాక్టర్ వరలక్ష్మి గారు, అదేవిధంగా మన రాజశేఖర్ రెడ్డి గారు, మీకు వేదిక మీద ఉన్న పెద్దలు, అదేవిధంగా ప్రెస్ ఇన్ఛార్జెస్ అందరికీ కూడా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు మనం ఇచ్చే ఈ క్లస్టర్ బూత్ ఇన్ఛార్జెస్ టెలికాన్ఫరెన్స్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కానీ వీళ్ళందరూ కూడా తీసుకుంటారు. ఎప్పుడెప్పుడు టెలికాన్ఫరెన్స్ జరిగినా దయచేసి వందకు వంద శాతం మీరు దానికి అటెండ్ కావాల్సిన అవసరం ఉంది. మనం టెలికాన్ఫరెన్స్ అటెండ్ కాకపోతే మనం యాక్టివ్గా లేవనుకునే పరిస్థితి కూడా రాష్ట్ర పార్టీ ఆఫీస్కి వచ్చింది. కాబట్టి దయచేసి అందరూ కూడా కేర్ఫుల్గా ఉండాలి, సీరియస్గా తీసుకోవాలని కోరుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నమస్కారం. జై హింద్.